Jubilee Hills MLA Maganti Gopinath అకాల మరణంతో ఆ స్థానానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. 6 నెలల్లో బైపోల్ రావాల్సి ఉన్న 2-3 నెలల్లోపే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందంటున్నారు. మామూలుగా అయితే ఇలాంటి ఉప ఎన్నికలకు మిగతా పార్టీలు దూరంగా ఉంటాయి. కానీ ఆ సంప్రదాయం ఎప్పుడో మంటగలిసిపోయింది కాబట్టి తెలంగాణలోని ప్రధాన పార్టీలన్నీ ఈ బై ఎలక్షన్లో పోటీ పడబోతున్నాయి. అంతేకాదు, ఇప్పటినుంచే జూబ్లీహిల్స్ సీటును కైవసం చేసుకునేందుకు వ్యూహాలు రచిస్తున్నాయి. సిట్టింగ్ స్థానాన్ని మళ్లా దక్కించుకోవడానికి బీఆర్ఎస్, ఎలాగైనా జూబ్లీహిల్స్ స్థానాన్ని కొల్లగొట్టి సిటీలో తమ సత్తా చాటాలని కాంగ్రెస్, ఏపీలో లాగానే తెలంగాణలో కూడా టీడీపీ జనసేనతో కలిసి వెళ్లి ఇక్కడ విజయవంతం కావాలని బీజేపీ, ఇలా మూడు ప్రధాన పార్టీలు తమ తమ అస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నాయి. ముందుగా బీజేపీ విషయానికొస్తే ఏపీలో బిగ్ సక్సెస్ అయిన టీడీపీ బీజేపీ జనసేన కూటమి ప్రయోగాన్ని తెలంగాణలో పరీక్షించుకునేందుకు ఇదొక అవకాశంగా భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇలా కూటమి తరపున గత ఎన్నికల్లో జూబ్లీహిల్స్ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన దీపక్ రెడ్డినే బరిలో దింపాలని చూస్తోంది. మాగంటి టీడీపీతో మంచి సంబంధాలు, కూటమి పార్టీలకు చెందిన ఏపీ సెటిలర్స్ జూబ్లీహిల్స్ లో ఎక్కువగా ఉండడం వంటివి బీజేపీ పార్టీకి కలిసొచ్చే అంశాలు. ఇప్పటికే Deepak Reddy BJP రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డితో కలిసి విజయవాడలో ఏపీ సీఎం చంద్రబాబును కలిశారు. ఆ సమావేశంలో జూబ్లీహిల్స్ బైపోల్ పై చర్చించినట్లు సమాచారం. అధికార కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చూసుకుంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన అజారుద్దీన్, కాంగ్రెస్ నేత నవీన్ యాదవ్, పీజేఆర్ కూతురు ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయారెడ్డి ఈ ముగ్గురు టికెట్ రేసులో ఉన్నట్లు తెలుస్తోంది. ముగ్గురు బలమైన నేతలే కావడం, వారి వారి సామాజిక సమీకరణాలు కీలకంగా ఉండడంతో కాంగ్రెస్ టికెట్ ఎవరికనేది సస్పెన్స్ గా మారింది. ఇక బీఆర్ఎస్ తన సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవాలనే పట్టుదలతో ఉంది. ప్రతిపక్షంలో ఉంది కాబట్టి ఇక్కడ ఎలాగైనా గెలిచి తన సత్తా చాటాలని చూస్తోంది. మాగంటి కుటుంబం నుంచి ఎవరినైనా బరిలోకి దింపుతారా లేక వేరే క్యాండిడేట్ కి టికెట్ ఇస్తారా అనే క్లారిటీ అయితే ఇప్పటిదాకా లేదు. విశ్వసనీయ సమాచారం మేరకు పీజేఆర్ కుమారుడు మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డికి బీఆర్ఎస్ టికెట్ ఇవ్వొచ్చు అంటున్నారు. ఇలా తెలంగాణలోని మూడు ప్రధాన పార్టీలు ఇంకా ఎన్నిక నోటిఫికేషన్ కూడా రాకముందే అన్ని రకాల వ్యూహాలు అమలు చేస్తున్నాయి. ఆ రాజకీయ పార్టీల భవిష్యత్తుకు ఈ ఉప ఎన్నిక కీలకం కానుంది. అందుకే అత్యంత ఖరీదైన ఈ ప్రాంతంలో ఈసారి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది చాలా ఆసక్తికరంగా మారింది.